ఇప్పుడు ఆ ఫరో శకుకాండ్రులు నీళ్ళని తీసుకొచ్చినప్పటికీ ఏంటయ్యా మా ఇంట్లో ఈ జబ్బులేంటి, బలహీనతలేంటి, అసలు ఏంటి గొడవ ఏంటి అని అంటే, ఇప్పుడు ఏమన్నాడంటే ఈయన ఈశాన్య మూలలో ఏముంది అన్నాడు అంతే. ఈశాన్య మూలలో ఎవరుంది? సారా ఉంది. ఆ గదిలో బరువు ఎక్కువైపోయింది అన్నాడు అంతే. పండుగ అర్థం కాలేదు. ఈశాన్య మూలలో ఏముందయ్యా? బాగా బరువు ఎక్కిన సారా ఉంది. ఎవరున్నారో గదిలో? సారా అని ఆడెవడో హెబ్రీయుడు అంట. హెబ్రీయుడు మరి వాళ్ళ చెల్లి అంట. తీసి పెట్టుకున్నాను ఒక సెకండ్ సెటప్ కింద మెయింటెనెన్స్ చేద్దామని తల దూకుంటున్నాడు. మరి బాబు నువ్వు అర్జెంటుగా ఆమెను కానీ బయటకు పంపించకపోతే నీ సినిమా శాట తిరిగిపోద్ది అన్నాడు అంతే. అయ్య బాబా ఏమైందని అంటే, ఆమె దేవుడు, ఆమె సేవిస్తున్న దేవుడు మీ ఇంటిలో ఉన్న వారందరికీ ఏం కలిగిస్తున్నాడు? రోగాలను, జబ్బులను, తెగుళ్ళు మీ మధ్యకి బయలు వచ్చి అర్జెంటుగా ఆమెను పంపించి బయటికి. వాస్తవానికి ఆమె ఆయనకు భార్య అవుతుంది తప్ప చెల్లి కాదన్నప్పటికీ ఈడు సకులు పడిపోయి జుట్టెట్టుకుని కూర్చున్నాడు. ఎవరు? ఫరో. అర్జెంటుగా ఆమెను తీసుకురా. అమ్మా తల్లి నీకు దండం దండం. ఎక్కడున్నాడు మీ ఆయన? గొర్రెలు తీసుకు అక్కడ గొర్రెలు కూడా ఏం చేసుకుంటాడు? ఆయన కర్ర ఇచ్చుకుని లల్లల్లల్లని తిరుగుతున్నాడు. ఆయన ధీమా ఏంటంటే నేను సేవిస్తున్న దేవుడు దమ్మున్నవాడు. ఎందుకో తెలుసా? మా కాన్ఫిడెన్స్ బాగుంది. ఒకవేళ అబ్రహాముకున్న ఆ గొప్ప ఆ గొప్ప మనసు ఏంటో తెలుసా? నా భార్య చెరుపు చెరిపోయినా నేను ఏలుకుంటాను. నా భార్య మీద ఉన్న నాకు మనసు అంత గొప్పది. నైంటీ నైన్ పర్సెంట్ పరాయి స్త్రీ రాజులు రాజుల యొక్క ఇళ్లలోకి వెళ్ళింది అని అంటే ఖచ్చితంగా ఒక రాజు చేత బంధించబడాలా, ఆమె ఆమె శయనించబడాలా. కానీ అబ్రహాముకున్న ఆలోచన, ఆ పరికిరి ఏంటో తెలుసా? నా భార్యను ఎవ్వడు ముట్టలేడు ఒకటి. రెండోది, ఒకవేళ ముట్టినా నా భార్య నా భార్యే. ఎంత గొప్ప విషయం చూడండి, ఎంత అద్భుతం. వాళ్ళ మధ్యన ఉన్న ఆ బంధం ఎంత గొప్పదో చూడండి. నా ప్రియులరా, ఈరోజు ఒక్క ఊరెళ్ళిందో లేదో నీ భార్య ఏదైనా పని మీద వెళ్ళింది, ఊరెళ్ళిందో లేదో, రాత్రి అందరికీ నిద్రపడదు. అలాంటి మగోళ్ళు ఎంతమందిని చూస్తున్నానో తెలియదు. వీడు చచ్చిపోతాడు. ఇంకా ఆమె శుభ్రంగా క్షేమంగానే ఎక్కడో ఉంటుందా, వీడు చచ్చిపోతాడు, రాత్రి అంతా నిద్రపడదు. ఏం జరిగిందో తెలియదు, కంటి మీద కురుకుండదు. అలాగే ఆ మగ మనిషి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడో లేదో, కొంతమంది ఆడవాళ్ళకి ముద్ద దిగదు, దిగుద్దా? దిగదు. యాట మాసం పెట్టినా దిగదు, బిర్యానీ పెట్టినా దిగదు. ఇక అన్ని క్షణం ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అక్కడున్నాడా? నేనేమంటానంటే ఈ సీసీ కెమెరాలు ఇంట్లో కాడ కార్లకి ఇట్లుగా ఉన్నాయి, కానీ మనుషులు కూడా వచ్చి సీసీ కెమెరాలు వస్తే ఈ ఏడాది ముందు ప్లానింగ్ చేసేది ఇదే.
ఖచ్చితంగా దేవుడు రాబోయే రోజులు తీసుకొచ్చేస్తాడు అనుకుంటున్నాను. ఆమె నన్ను చూడండి ఎలా తయారయ్యారంటే మనుషులకు కూడా, మనుషులకి ఎక్కడ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలా? ఇక మొత్తానికి ఏ తల పైన ఇలా పెట్టాలి, ఎందుకంటే మొత్తం అన్ని బాడీ కనపడాలిగా. ఈ సీసీ కెమెరాలు మనుషులకు ఒక్కడికే రేవండి, ఇంకా ఇళ్ళకు ఉన్నాయి, కార్లు కొన్ని, అన్నింటికి వచ్చేసినాయి. ఈ మధ్యన కార్లు కూడా వచ్చేసినాయి. ఆ కారు ఎదురొచ్చే కార్లు ఏమైనా గుద్దుతున్నాయా లేకపోతే మనం ఎక్కడైనా గుద్దుతున్నామా అని కూడా చూపించేస్తున్నారుగా. ఇదివరకు ఇళ్లలో ఉండి దొంగలందరూ పడేవారు, ఇప్పుడు మొత్తానికి కార్లు కూడా వచ్చినాయి. ఇంకా మనుషులకు ఒకటికే రాలేదు. మనుషులు కూడా వచ్చిన తర్వాత ఇక తిరిగలేదు. ఇంకా ఏమంటే ఈజీగా ఇక నువ్వు ఏం లేదు, సెల్లలో చూసుకోవడమే. మా ఆయన ఎక్కడున్నాడు, ఓకే గరాల దెబ్బ దాటాడు, పాదుపడి వెళ్ళాడు, గాలిపట్టు లాగాడు. గాలిపట్టు ఎవరింటికి లాగాడు? షారాకా బాధ లేదండి, షారాకా బాధ లేదు. Praise the lord. నీకు విషయం చెప్తాను వినండి. పురుషులకు కానీ స్త్రీలకు కానీ తప్పు చెయ్యాలి అనే ఆలోచన వాళ్ళకు ఉంటే, వాళ్ళకి ఆ మనసే ఉంటే ఏ స్థాయిలో అయినా ఎక్కడైనా ఎలాగైనా చేయగలుగుతారు. అది మనం ఆపడం ఎవడి తరము కాదు.
కాదు.
కానీ ఈ లోపల నువ్వు అనుమానంతో సావడం అనేది ఒక భయంకరమైన రోగం.
రోగం.
ఒక విషయం చెప్పనమ్మా, అన్ని వ్యాధుల కంటే భయంకరమైన వ్యాధి కరోనా. కరోనా మించిన వ్యాధి ఇదే, మానసికమైన వ్యాధి, అనగా అనుమాన వ్యాధి.
మానసికమైన వ్యాధి. ఎస్.
ఖచ్చితంగా మామూలు వ్యాధి కాదు ఇది. ఇక ఒకవేళ ఆమె స్నానానికి దొడ్డి వెనక స్నానానికి వెళ్ళినా వీడు స్నానం చేసి వచ్చేదాకా అక్కడ కూర్చుంటాడు. ఇక అంత అనుమానం పిచ్చోళ్ళు ఉన్నారండి. చాలా తప్పు, తప్పది. మనము ఆ స్థాయికి దిగజారకూడదండి, దిగజారకూడదు. స్త్రీ అయినా పురుషుడైనా అనుమానం అనే స్థాయిలోకి మనం ఎన్నడూ వెళ్ళనే వెళ్ళకూడదు. ఆ స్థాయికి వెళ్ళామా దిగజారిపోయిన బ్రతుకు మనది. నిజంగా చెప్పనా, అలా అనుమానమే పడ్డామనుకోండి, చెయ్యరాని ఆలోచనలు వాళ్ళకి మనం కలిగించేలాగా చేస్తాం. నిజం. నీ భర్త మీద నువ్వు అనుమానమే పడ్డావా, నా భార్య ఎలాగో అనుమానం ఉంది అది నిజం చేద్దాం. నీ భార్య మీద అనుమానం పడ్డావు అది నిజం చేద్దాం అనే థాట్కు వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు నమ్మకం కలిగి ఉన్నావా, నా భర్త నమ్మకమైన వాడు, నా భార్య నమ్మకమైన వ్యక్తి అనే మంచి నమ్మకమైన ఆ రిలేషన్ మీ మధ్యన ఎలా బంధంగా ఉంటుంది. నా దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో నలభై ఏళ్ల వయసు దాటిన కొంతమందిలో అనుమానం జబ్బులు పోలేదండి. నలభై ఏళ్ళు దాటిన, యాభై ఏళ్ళు దాటిన, అరే నీ పిల్లలకు పెళ్లిళ్ళు చేసేసి మనవళ్ళు మనవళ్ళు ఎత్తుకున్న భయంకరమైన పనికి మాలిన మందకు కూడా కొంతమందికి అనుమానాలు పోలేదు.
చాలా తప్పు. భార్యాభర్తల మధ్యన అనుమానం అనే పరిస్థితులే ఉండనే ఉండకూడదు. ఎందుకో తెలుసా? అబ్రహాముకి ఒక స్థిరమైన మనసు ఉంది. ఏంటో తెలుసా? నా భార్య చెరిపోయినా చెరిగిపోయినా, తన శీలం జరిగినా, తన ఏ విధంగా అయిపోయినా నా భార్య నా భార్య, నేను చేర్చుకుంటాను, నేను కలిసి ఉంటాను నా భార్యతో. ఆ మంచి బాండింగ్ వాళ్ళకి. నెక్స్ట్ వీళ్ళు ఇలా ఉంటూ ఉండగా ఫరో వాళ్ళని బయటకు గెంటేశాడు. వెళ్ళిపోండి బాబు, ఈ దేశంలోంచి ఉండొద్దు, మీరు మా మధ్యన ఉండొద్దు అని పంపించేశాడు. పంపించిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఈ ఐగుప్తు దేశం నుంచి వస్తా వస్తా ఒక లంకి బిందెని తగిలించుకుంటూ వచ్చింది ఈమె. ఎవరు? శారమ్మ. పనికత్తే. ఎవరేం పేరు? హాగర్. ఎంత ప్రేమ చూడండి వీళ్ళ మధ్యన. మీరు ఈ విధంగా అబ్జర్వ్ చేసుకోవద్దు, నెగిటివ్గా మాట్లాడు అనుకోవద్దు. ఇక్కడ మన సబ్జెక్ట్లో నెగిటివ్గా మాట్లాడుకోవద్దు. ఇప్పుడు షారాకి ఏంటంటే నాకు పిల్లలు పిల్లల మీద ఆ మనసు వచ్చేసింది, ఒక పిల్లోడినైనా ఎత్తుకోవాలి, నేను ఎలాగో గొడ్రాల్ని. ఆ మనసు చూడండి, నా భర్త పిల్లలు లేని తండ్రిగా ఉండకూడదు, అనగా నా వల్ల నా భర్త మగాడు కాదు, వీడు అసలు ఆడ పిల్లలకి అన్నాడు వీడు, వీడిదో మగతనం లేదు అనేది నా భర్తలో ఆ లోపం కనబడకూడదు అని చెప్పి హాగర్ని పంపించింది. అసలు వాస్తవానికి అక్కడ మనం తప్పుగా అస్సలు అపార్థం చేసుకోకూడదు. సారా భర్త మీద ఉన్న అభిప్రాయం ఏంటో తెలుసా? నా భర్త మగాడు, నా భర్త అన్ని విషయాల్లో నన్ను సుఖపెట్టేవాడు, నా భర్త ద్వారా పిల్లలు కనగలిగిన సామర్థ్యత నా భర్తకు ఉంటుంది, లోపం నాలోది, నా భర్తలో కాదు. కాబట్టి అందుకే నా దగ్గర ఉన్న పనికత్తుతో నా భర్తను పంపించి నేను పిల్లలు కనుక్కొని ఆ పిల్లలతో నా కుటుంబాన్ని పెంచుకోవాలన్న ఆశ తాపత్రయంతో హాగర్ని అప్పగించింది. మహానుభావుడు మా అబ్రహాం గారు కూడా నో అనే మాట లేదు. ఈ కాలంలో ఈ బంధాన్ని పట్టించండి, ఆ రోజు హ్యాపీ బర్త్డే పార్టీ జరుగుతుంది. పొరపాటుని మరి నా ఎలాగో నేను కొంచెం అనారోగ్యమైన పరిస్థితులు ఉన్నాను, నువ్వు అయితే మాత్రం ఇంకో పెళ్లి చేసుకో, నేను ఇంట్లో మూలన ఉంటానని ఆ పార్టీ ఆ రోజు పార్టీ మామూలు పార్టీ కాదు. పాపం మా దానమ్మకి అర్థమైనట్టుంది, మా పండుబాబుకి అర్థం కాలేదు, అర్థం కాలేదు. మాయలోకం మాయాలోకం తెలుసుకోరా ఇది మాయాలోకం. Praise the lord. ఈ విధంగా వాళ్ళ మధ్యన ఈ బాండింగ్లో మొత్తానికి హాగర్కి హాగర్కి ఎవరు పుట్టారండి?
ఇష్మాయేల్.
ఇస్మాయిల్ పుట్టాడు. ఇస్మాయిల్ పుట్టిన తర్వాత వీళ్ళ మధ్యన గొడవలు జరిగినాయి. ఎవరి మధ్యన? హాగర్కి సారా మధ్యన. ఏమండి? హాగర్కి సారాకి మధ్యన.
వీళ్ళిద్దరి మధ్యన ఎన్ని సమస్యలు వచ్చినా మా అబ్రహాం మట్టికి శుభ్రంగా జొన్నపో తెచ్చుకుని శుభ్రంగా చెట్టు కిందకి వెళ్ళి కూర్చుని తినేవాడు అనమాట. అంత రిలాక్స్ మైండెడ్ అనమాట. సమస్య తీర్పులోకి తీసుకెళ్ళలేదు ఆయన. మీకు ప్రతి పాయింట్ అర్థం చేసుకోండి. వీళ్ళిద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ గొడవకి న్యాయం చేస్తారా చేయరా? అసలు మనమైతే తీర్పులు ఎక్కడ తీసుకెళ్ళిపోతాం? మన సత్రం కూడా. అమ్మ మీరు ఉన్నారా? రైట్స్ ఎవరికి ఉన్నాయి అమ్మ? రైట్స్ ఎవరికి ఉన్నాయి? అబ్బాయి మీరు అందరూ లేరా? పొరపాటు నేను గాలికి చెప్తున్నానా? ఎవరికి రైట్స్ ఉన్నాయి? ఈ నేను చెప్పే టాపిక్లో ఎవరికి ఎక్కువ రైట్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ గొడవ మధ్యన? మీరు అదే అంటున్నాను, బుర్ర దగ్గర పెట్టుకోవాలా, బ్రెయిన్ అన్ని పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మీకు అర్థమవుద్ది. ఇప్పుడు ఆగరికి సారాకి మధ్యన గొడవ జరుగుతుంది, గొడవ జరుగుతుంది. ఎందుకని? ఈ ఇద్దరి మధ్యన లొల్లి జరుగుతుంది. అబ్రహాము సప్పుడు లేకుండా ఒక పక్కన జొన్నపోతు తింటా కూర్చున్నాడు. రైట్స్ ఎవరికి ఉంటాయి వీళ్ళిద్దరు గొడవ పంచాయతీ తీసుకెళ్ళడానికి?
అబ్రహాంకు.
అది అబ్రహాముకు ఉంటుంది రైట్స్. మీకు అర్థమైందా? వాస్తవానికి ఇప్పుడు సారా ఏమంటదంటే, ఆమెను పంపించేస్తావా పంపించవా? అరే అబ్బాయి ఆవిడ ఉండటానికి లేదు, ఇక్కడ ఉండటానికి లేదు, ఆమెను పంపిస్తావా పంపించవా? ఆమె ఈ రోజే వెళ్ళిపోవాలి, నా ఇంటి దగ్గర ఉండకూడదు, నా ఈదిలో ఉండకూడదు, నా కంటికి కనపడకూడదు, ఆమెను పంపిస్తావా పంపించవా అన్నప్పుడు అబ్రహాంకి ఏముండాలా? రైట్స్ ఉంటాయా ఉండవా? ఉంటాయి ఉండవా?
ఉంటాయి.
ఎందుకుంటాయి చెప్పండి మీరు. మీరు ఎంత మేధావులో, ఎంత తెలుగుండి తెలివితేటలు ఉన్నాయో చూస్తాను నేను. అమ్మా అబ్రహాంకి అసలు ఎందుకు రైట్స్ ఉంటాయి చెప్పండి?
సారాకు ఉంటాయి.
ఒక్కరికి అర్థమవుతే ఒట్టు
అర్థమైంది.
చెప్పండి, పోనీ ఒకటి నాకు చెప్పండి, ఏ విధంగా రైట్స్ ఉంటాయి
అబ్రహాంకు ఉండవు, సారాకు ఉంటాయి.
అమ్మా?
ఎందుకంటే తీసుకొచ్చింది తను కదా.
అది కూడా నేనే చెప్పనా? మీరు ముగించేయమంటే నేను ముగించేస్తాను. అర్థమవుతుందా? పాపం చెప్పడానికి కన్ఫ్యూజ్ అవుతున్నారా? నేను కూడా చెప్పేస్తాను దాని విషయాన్ని. ఎందుకు రైట్స్ ఉంటాయంటే, అసలు ఆగరి దగ్గర పొమ్మనేది ఎవరు?
సారా.
సారా. వెళ్ళమనేది ఎవరు?
సారా.
అప్పగించింది ఎవరు?
సారా.
పిల్లని కనమనేది ఎవరు?
సారా.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు సంసారం చేశాను? ఇన్ని సంవత్సరాలు ఈ సంసారం యొక్క జీవితాన్ని, ఈ బంధాన్ని ఇప్పటికిప్పుడు తెంపేసి ఆమెను పంపేమంటే ఎలా జరుగుద్ది ఇది? అసలు వాస్తవానికి అబ్రహాము ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాలా? సత్రంలో పెట్టాలా? ఈ సంత సత్రంగాడి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఏంది సమస్య? కానీ అబ్రహాము అలాగూ తన భార్యను అల్లరి పాలు చేయడానికి అసలు ఎంత మాత్రం అబ్రహాముకి ఇష్టం కాదు. నిజానికి చెప్పాలంటే హాగరి కంటే అధికమైన ప్రేమ శారా మీదే ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పెద్దల చేత ఒక మంచి సముక్షము చేత కలవ కలవబడిన ఆ బంధమే భార్య ఎప్పుడైతే పెంచబడుతుందో ఆమె భార్య. ఇంకెంతమంది చేర్చబడిన వాళ్ళు ఉపపత్నులు అన్నమాట. వాళ్ళ పేర్లు, వాళ్ళ భాషలు ఏంటండి? ఉపపత్నులు. మన భాషలో సెకండ్ సెటప్ అంటారు కదా. వాస్తవానికి అబ్రహాము సంత వీధుల్లో పెట్టి పరాయి స్త్రీని అప్పగించింది ఎవరండి? ఈమె. హాగర్ని అప్పగించింది ఈమె. పిల్లోని కనిపెట్టుకుని ఆడుతూ ముద్దులాడుకుంది, చక్కగా ఊరింతలు ఊగింది, అన్నీ బాగానే ఉన్నాయి. సడన్ గా ఈవిడి గర్భం తెరవబడి పిల్లోడు కనే టయానికి ఆ పిల్లోని కన్నప్పటికీ ఆమె మీద విరోధం వచ్చేసింది అని అసలు అడ్డదిడ్డంగా మాట్లాడాలి అబ్రహాము. మనమైతే దున్నేస్తాం, ముందు భార్య కంటే సెకండ్ సెటప్ మీద ఎక్కువ టార్గెట్ ఎక్కువ మనకు ఉంటుంది కదా. మాట్లాడరేంటండి? ఏమండి చూడండి, మగవాడుకున్న ఒక బుద్ధి చెప్తానే అన్న, ఇంట్లో శుభ్రమైన చేతులతో మంచిగా పెసరపప్పు నానబెట్టి వేడివేడిగా అలాగలాగ వేసి పల్లీలు చట్నీ చేసి కంచంలో కట్టుకొచ్చేవాడికి వీడు నిక్కు కొడతాడు, బాగా ఉడకలేదేంటి, బాగా యాగలేదంటాడు. అదే వీడు ఏ లక్ష్మీపురంలో ఏ భీమవరంలోనూ అక్కడికి వెళ్తాడు, లింగి కట్టుకుంటాడు, టవల్ కట్టుకుంటాడు, సీపురు కట్టించుకుని ఇలాగ నీళ్ళు వేసి ఆ ముక్కుల్లోను సీముల్లోని వేసి అలాగ నాలుగు ఇలా వేసి అలా మడతెట్టి ఆ దోశ ఇచ్చినప్పటికి అబ్బా ఏం రుచిరా బాబు అంటాడు. అంటే మనకి ఎంతసేపు మన సొంత భార్య మీద కాన్సెప్ట్ ఉండదు, మన సొంత భార్య మీద మనసు ఉండదు. కానీ వాస్తవానికి అబ్రహాముకున్న మనసు ఏంటో తెలుసా? అబ్రహాముకున్న మనసు ఏంటో తెలుసా? తన భార్య సారా, తన మైండ్లో ఫస్ట్ నుంచి తనకున్న తనకున్న మనసు ఎంత ఏంటో తెలుసా? నా భార్య సారాయే, సారా అంతే.
ఉపపత్నిగా చేర్చబడినా కూడా వాస్తవానికి ఇప్పుడు గొడవ సంత వీధుల్లో తీసుకెళ్లి గొడవ పెట్టాల్సింది అబ్రహాము. ఆ గొడవ ఏమి పెట్టక ఎన్నిసార్లు సారా ఎందుకే బాబా హాగర్తో ఇన్నాళ్ళు కాపురం చేశాను, ఇప్పుడు సడన్గా నువ్వు ఆ సంటిపేటతో బయటకు పొమ్మంటే ఆ ఆడబిడ్డ ఎక్కడికి వెళ్ళిపోతే బాబా అని ఎన్నిసార్లు బతుకున్న బతిమాలాడో తెలియదు. కానీ అక్కడ రోదన రోదన కనపడుతుంది. ఆ రోజు నిజంగా ఎన్ని రోజులు అబ్రహాము టిఫిన్ మానేశాడో, లంచ్ మానేశాడో, డిన్నర్ మానేశాడో తెలియదు. కానీ దేవుడు కూడా ఎంత తెలివిగలడో తెలుసా, సైలెంట్గా ఉన్నాడు అనమాట. ఎలా ఉన్నాడు తెలుసా? అలా సైలెంట్గా ఉన్నాడు. వీళ్ళిద్దరు గొడవలు ఎంతవరకు వస్తాయని. దేవుడు చాలా తెలివిగలడండి. వెంటనే ఇన్వాల్వ్మెంట్ అవడే. ఎవరు ఈ బయట అప్పగిచ్చేది ఎవరు? నువ్వు కదా. అది ఎలా వచ్చింది ఇక్కడికి? వచ్చింది ఎలాగా? నువ్వు ఇస్తేనే కదా. అలాంటి దాన్ని ఇప్పుడు పొమ్మంటే ఇన్ని సంవత్సరాలు నేను కాపురం చేసి ఆమె వదిలేమంటావా? అబ్రహాము బెంట పట్టుకోలేదు, అబ్రహాము తాడు పట్టుకోలేదు, అబ్రహాము చీపురు కడక పట్టుకోలేదు, అబ్రహాము జుట్టు పట్టుకుని ఈడ్చి కొట్టలేదండి సారానే. బతుమాలుకున్నాడు. అలా కాదమ్మా, ఇలా కాదు అని అంటే వద్దు, ఆమె నా దగ్గర ఉండడానికి లేదు. ఎందుకో తెలుసా? షారాకి అర్థమైన విషయం ఏంటో తెలుసా? చాలా విధంగా అక్కడ మనం ఏమనుకుంటామంటే అన్యాయం అని లెక్కేస్తాం, అన్యాయం అని అనుకుంటాం. కానీ వాగ్దానము పుత్రుడు, వాగ్దానము యొక్క ఫలం అక్కడ ఫలించాలి. ఫలించాలి అంటే అక్కడ ఎవరు వెళ్ళిపోవాలా? ఇస్మాయేలు వెళ్ళిపోవాలా, హాగరు వెళ్ళిపోవాలా. మన జీవితంలో ఆశీర్వదించబడాలంటే కొన్ని పోవాలి.
ఆమేన్.
ఆమేన్ చెప్పు గట్టిగా.
ఆమేన్.
మనము ఎదగాలి అంటే, మనం బ్లెస్సెడ్ పర్సన్గా అవ్వాలంటే, మనము గొప్ప ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నువ్వు కనబడాలి దేశానికి, ప్రపంచానికి, నీ కుటుంబానికి, బంధువుల మధ్య అంటే మన జీవితంలో కొన్ని పోవాలి. అవి మరలా రాకూడదు, ఇంకా అవి రాకూడదు. అవి పోయిన తర్వాతే మనం ఆశీర్వాదకరంగా మారుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఏడుస్తున్నాడంటే గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే, ఏంటైనా ఏంటి ప్రభువా, ఎంతగానో నువ్వు మరి ఎన్ని రోజులు నేను కాపురం చేశాను, ఇదిగో ఈవిడికి ఎవరు దిక్కున్నారండి ఐగుప్తు దేశంలో? అక్కడంటే నాయన పెదనాయన చిన్నాన్న పెదనాన్న బంధువులు మిత్రులు ఉన్నారు. ఇగో ఈ అరణ్య ప్రదేశానికి వచ్చి నా భార్య సారా ఏమంటుందంటే, ఇదిగో ఆమెను పంపించేస్తావా పంపించమని ఆ చంటి బిడ్డ తడితో ఆ చంటి బిడ్డతో ఈ తల్లి ఎక్కడ పోతాయా అని ఎక్కెక్కి పడి రూములో ఏడుస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా అబ్రహాం. ఆ ఏడుపుని విన్న దేవుడు ఒకే ఒక్క మాట పలికాడండి.
పోనీలేరా, సారాతో నేను మాట్లాడుతాను అనలేదు ఆయన. ఆయన గొప్ప లాజిక్ పర్సన్ అండి. ఆయన కొన్ని రాజీ పడ్డో. ఆయన ఎస్ అంటే ఎస్, నో అంటే నో, నో అంతే. నువ్వు అధికమైన తెలివితేటలు ఉపయోగిస్తానంటే ఆయన యాక్సెప్ట్ చేయడు. అలా ఉపయోగించారు. బిలాం ఉపయోగించలేదా? వెళ్ళొద్దు అన్నాడు అంతే. అమ్మా ఏమన్నాడు బిలాం? ఏమన్నాడు? వెళ్ళొద్దు, వాళ్ళు నా జనం, వాళ్ళు ఆశీర్వదించడానికి వెళితే వెళ్ళాలి కానీ శపించడానికి వెళ్ళొద్దు అన్నాడు. వెళ్ళొద్దు అన్నాడు, ఒకసారి చెప్తాడు అంతే ఆయన డిక్లర్. యోనాదే చెప్పాడు, నువ్వు నినే పట్టణానికి వెళ్ళాలి, బస్ అంతే. Only once word. దేవుడు మాట్లాడితే వన్స్ వర్డ్ అంతే. ఒకే ఒకసారి చెప్తాడు ఆయన, ఏ సిచ్యువేషన్ అయినా. మనిషి అనుకుంటున్నావేంటి? గడ్డం పట్టుకుని బాబు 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 నాయన మామ నాయన నాయన అంటే నిన్ను ఎలాగైనా పంపుతాడు అంతే. బట్టలు ఉండి పంపిస్తాడు, బట్టలు లేకుండా కూడా పంపిస్తాడు. ఆయనకి ఆ సత్తా ఉంది. యోనాను పంపించలేదా? చక్కగా ఈ స్త్రీ బట్టలు వేసుకుని మందిరం నుంచి బయటకు వచ్చిన ఆయన వాసన వచ్చి మూడు రోజులు కుళ్ళిపోయి చేపలు గొడ్డు కంపులో నీసి బట్టలు ఆ బాత్రూంలో మునిగిపోయి తేలి మొత్తం సెంటంతా పోయి మురికంతా అంటించుకుని తిరిగాడండి. ఎక్కడికి? నినేవే పట్టణం. అంటే అసలు దేవుడు ఎలా పంపుదాం అనుకున్నాడు? ఎలా పంపుదాం వింటున్నాడు? నా దేవా ప్రభువా చెప్పు, నీ భార్య అయిన సారా మాట.